ఇన్ని రోజులైతే నేను భారతదేశంలో ఉన్నా కాబట్టి ఇది మన హిందూ దేశం, ఇది నా దేశం అనే ఆలోచనతోనే ఇప్పటివరకు ఉన్నాను. ఇంకా చాలామంది ఉన్నారు. కానీ ఈ మధ్యనే ఇది ఒక సెక్యులర్ దేశం, ఇందులో అన్ని మతస్థులు ఉన్నారు, ఇది అందరిది అనేసి కొంతమంది చెప్తున్నారు. అందులో మొదటగా మీరు కూడా ఉన్నారు. ఇది నిజంగానే అంటారా? అంటే ఇది భారతదేశం అంటే హిందూ దేశం కాదంటారా?
భారతదేశం మన రాజ్యాంగం ప్రకారం హిందూ దేశం కాదమ్మా. కానీ హిందువులందరూ మాత్రం ఇది హిందూ దేశం అనే ఒక పెద్ద అపోహలో ఉన్నారు. ఎందుకంటే మన హిందూ మతము, సనాతన ధర్మం ఇక్కడే ఉద్భవించింది. ఇక్కడే ఉద్భవించి ఇక్కడే పరిఢవిల్లి ఇక్కడి నుంచే వ్యాప్తి చెందింది. సో కాబట్టి సహజంగా హిందువులు అనుకుంటున్నారు ఇది భారతదేశం అంటే హిందూ దేశం అని. కానీ రాజ్యాంగం 1950లో చేసిన రాజ్యాంగం భారతదేశాన్ని అది ఒక లౌకికవాద దేశంగా దాన్ని ప్రకటించింది, నిర్ణయించింది.
ప్రకటించు.
దాని ప్రకారమే నడుస్తుంది. లౌకికవాదం అంటే ఏంటంటే ధర్మ నిరపేక్ష, అంటే మత నిరపేక్ష, అంటే మతం ఆధారంగా ప్రభుత్వాన్ని నడపకూడదు, మత ఆధారంగా ఏ పని చేయకూడదు. అంతవరకు బాగానే ఉంది. ఎందుకంటే మనకి రాజధర్మం కూడా, మన రాజధర్మం కూడా చెప్పేది ఏంటంటే రాజుకి ప్రజలందరూ సమానమే. సో కాబట్టి ప్రభుత్వానికి ప్రజలందరూ సమానమే. ఆ మాట వరకు బాగానే ఉంది. కానీ ఆ పుస్తకం పైన చూసే ప్రియాంబుల్ అంటారు కదా, ఆ ప్రియాంబుల్లో సెక్యులర్ అని ఉంది. తర్వాత లోపల పోతే తెలుస్తుంది ఏంటంటే ఇది సెక్యులర్ కాదు, ఇది హిందూ వ్యతిరేక రాజ్యాంగము అనేది తెలుస్తుంది. ఎట్లా తెలుస్తుంది?
అంటే హిందువులకు వ్యతిరేక దేశం అని ఎలా ఎక్కడైనా చెప్పబడిందంటారా?
అది రాజ్యాంగంలో చెప్పబడింది.
అదెలా సార్, నిజమా?
అదే కదా, అదే కదా మరి ఇప్పుడు హిందువులు నిద్రపోతున్నారు, వాళ్ళు సుషుప్తావస్థలో ఉన్నారు హిందువులు అందరూ. ఏదో ఇది మన దేశము మన దేశం అనుకుంటున్నారు. మన దేశం కాదు, అంటే మనతో పాటు అందరి దేశం ఇది, ఒక హిందువుల దేశం కాదు.